అదే ఓకే.
ఇక్కడ ఈ కిన్నెరసాని, కిన్నెర స్వామి, కిన్నెరసాని సంబంధించి
ఎన్టీవీ కొద్దిగా
వీడియోలు తీసుకొని
ఇదిలా చూస్తే అంటే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం, ఐలాండ్స్ అంటే ఒక ప్రత్యేకత సంతరించుకుంది.
కొద్దిగా వీడియో
ఒకవైపున పెద్ద జలాశయం, అంటే
అన్న కొంచెం దీనిపైకి
ఎన్టీవీ ఎన్టీవీ ఎన్టీవీ.
సుమారుగా 8 TMC reservoir, చుట్టూ కూడా కొండలు, అటవీ ప్రాంతం, పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం.
కొద్దిగా చేయి పైకన్నా, కొద్దిగా చేయండి పైకి.
అంటే ఈ ఖమ్మం జిల్లాలో చూస్తే ఉదయం అక్కడ అట్లాగే అక్కడ బుద్ధునికి సంబంధించినటువంటి ఆ యొక్క స్తూపాన్ని చూడడం
ఏదైనా చెయ్యి ఇటు ఒత్తేస్తాడు ఇక.
శివ కదలకు,
జరిగింది. అక్కడ అంటే సుమారుగా 1200 సంవత్సరాల క్రితం అక్కడ అది వెలిసింది. ఆసియా ఖండంలోనే అతి పెద్దది, గొప్పది. అట్లాగే భక్త రామదాసు గారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈ విధంగా రకరకాల అంటే పురాతన కట్టడాలు కావచ్చు, నీటి వనరులు కావచ్చు, అటవీ ప్రాంతం
శివ కదలకు.
నా మీద పెట్టు, నేను
కావచ్చు,
అన్న పౌచ్ కొంచెం పైకన్నా.
పట్టుకుని చెప్పలేవు మస్తు బరువు
అట్లాగే
అన్న కొద్దిగా నిన్న
పెట్టినా.
దేవాలయాలు చాలా ఉన్నాయి.
కనబట్ల
వీటన్నిటిని కూడా ప్రాచుర్యంలోకి తెచ్చి ప్రజలందరినీ కూడా ఈ టూరిజంలో చూడడానికి ప్రజలందరినీ కూడా రప్పించాల్సిన అవసరం ఉంది.
మాట్లాడేది ఎక్కడ లోన్ ఉంటుంది ఇక్కడ.
ఇలా ప్రపంచంలో ఏమీ లేని కొన్ని దేశాలలో, ఉదాహరణకు దుబాయ్
కొద్దిగా డీడీ పైకన్నా కుదరదా?
చెయ్యి ఒత్తేస్తున్నా చెయ్యి.
కావచ్చు, ఇతర దేశాలు చాలా ఉన్నాయి.
హెడ్ పడుతుంది కొంచెం పక్కన.
అంటే ఆర్థికంగా ఎదిగినాయి టూరిజం ద్వారా.
నువ్వు ఆగు.
ఆ చిన్న దేశాల నుంచి కూడా మనం అప్పు తీసుకునే పరిస్థితి ఉంది. ఇలా మన జనాభా, దేశ జనాభా 140 కోట్లు. ఇన్ని ఉన్నా కూడా వీటిని గడచిన దశాబ్దాల నుంచి వీటిని ఉపయోగించుకోలేదు. అందుకని ఈ యొక్క ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ టూరిజాన్ని ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రమోట్ చేయాలన్నప్పుడు మొట్టమొదటిగా ఎక్కడి నుంచి మొదలు కావాలని ఆలోచన చేసి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు నెలకు ఒకరోజు విధిగా ఏదో ఒక టూరిజం ప్రాంతానికి వెళ్ళాలి.
నేను చెప్తా ఆగు, నేను చెప్తా ఆగు.
ఎందుకంటే ఇప్పుడు అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ప్రతి వారం కూడా 2 రోజులు వాళ్ళు ఇతర ప్రాంతాల పోయి గడిపొస్తూ ఉంటారు టూరిజం. కనీసం నెలకు ఒక రోజైనా మన ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అంటే ప్రజాప్రతినిధులతో పాటుగా ఉద్యోగులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, రైతాంగం ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని ఆలోచన. అందులో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. ఈసారి నిధులు కూడా కొంత ఎక్కువగానే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క కిన్నెరసాని ప్రాంతంలో చాలా, అట్లాగే కొత్తగూడెం కానీ చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా వచ్చేటువంటి ఒక 3 మాసాల్లో వీటన్నిటిని పూర్తి చేసి వినియోగం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారు. అట్లాగే ఇప్పుడే ఖమ్మంలో ప్రకటించిన అక్కడ రోప్ వే, అట్లాగే ఇక్కడ గౌరవ శాసనసభ్యులు సాంబశివరావు అడుగుతూ ఉన్నారు, ఇతర శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాలు అడుగుతున్నారు. 100% ప్రతి నియోజకవర్గం చూసి ఇక్కడ ఏమేం కావాలో, ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి కిన్నెరసాని రిజర్వ్కి సంబంధించి వాటర్ స్పోర్ట్స్ చేయొచ్చు. అట్లాగే ఇక్కడ కాటేజెస్ ఉన్నాయి, వీటి ఐలాండ్స్ ఉపయోగించుకోవచ్చు, కాటేజెస్ ఉన్నాయి, అట్లాగే రిక్రియేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇట్లా చాలా. అట్లాగే వెడ్డింగ్ డెస్టినేషన్స్, అంటే కొందరు ఎక్కడెక్కడనో విదేశాలకు పోయి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తారు.
తెలకాయ వెనక్కను.
అదేదో ఇక్కడే మన రాష్ట్రంలోనే ఇన్ని అద్భుతమైన ప్రాంతాలను కూడా ఇక్కడే జరిగితే దీని ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ప్రజల మేలు జరుగుతుంది.
చేతులు కిందకి తీసి కిందకి పెట్టు. తెలకాయ వెనక్కను అది మొత్తం ఉంచు.
సో దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వీటన్నిటి కూడా ప్రతి నెలలో సరే బహుశా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు కూడా భాగస్వామ్యం చేసి ఒక రోజున ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఈ టూరిజం ప్రాంతానికి తీసుకొచ్చి అందరూ కుటుంబ సమేతంగా అందరూ వచ్చి గడిపే చేసి దీని ద్వారా ఒక మెసేజ్ రాష్ట్ర ప్రజానికానికి పోయి ప్రతి ఒక్కరు కనీసం నెలకు ఒక రోజైనా టూరిజం ప్రాంతాల్లో గడపాలా, వెళ్ళాలా, చూడాలా, రావాలా, చూడాలా, తరించాలా. ప్రతినిత్యం ఒక మిషన్ లాగా పనిచేస్తూ ఉన్నారు అందరి జీవితాలు కూడా. అంటే కొంత ఉపశమనం కలగాలంటే, మనసు కొంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలంటే ఇది అవసరం. కాబట్టి దీనికి ఎంత డబ్బు ఖర్చు అయినా ఈ వనరులు వచ్చేటువంటి పర్యాటకులకు కావాల్సినటువంటి వసతి కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఆ పిల్లలు వస్తే పాటు వస్తే ఒక రిక్రియేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, బోటింగ్ కానీ, వాటర్ స్పోర్ట్స్ కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేపట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
పని చేయదు వీడియో, పని చేయదు వీడియో తీసి
Eco tourism, temple tourism,
తలకాయ కనబడుతుంది అనుకుంటా.
పని చేయదు.
wedding destinations ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తాం. ఈ ప్రాంతాన్ని కూడా పెద్దగా అభివృద్ధి చేయే అవకాశం కూడా ఉంది కాబట్టి దీన్ని కూడా కొన్ని నిధులు ఇచ్చి గౌరవ శాసనసభ్యులు అడిగినట్టుగా, ఇతర శాసనసభ్యులు అడిగినట్టుగా ఈ యొక్క అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసి ఖమ్మం జిల్లా పర్యాటక ప్రాంతానికి ఒక పర్యాయపదం అయ్యేటట్టుగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ ఇది చేరే విధంగా, అందరూ భాగస్వామ్యం అయ్యే విధంగా రేపు IT sector అంటే హైదరాబాదులో హైటెక్ సిటీ దగ్గర IT sector ఉంది. రేపు అక్కడ 1:30కు IT కంపెనీలందరినీ పిలిచి ఆ ఉద్యోగ అధిపతులు కావచ్చు, ఉద్యోగ సంఘ నేతలు కావచ్చు, వాళ్ళందరూ పిలిచి అక్కడ ఈ టూరిజం కోసం ప్రమోట్ ఒక కార్యక్రమం చేపడతాము.
మొత్తం మీద బండు, నా మీద బండు. సైడ్కి రమ్మన్నా బట్టి
ఇట్లా ప్రతి నెలలో కూడా, ప్రతి వారం కూడా ఒక్కొక్క
ఓకే డన్.
మొహం మొత్తం ఇదే ఒక
వర్గాన్ని ఎట్లాగో గౌరవ మన రాష్ట్ర ప్రభుత్వం నాడు ఆర్టీసీ బస్సుల్లో
రెండు లోగోల్లో
ఎడ్డి ఎన్ఎండి కూడా
మహిళలకు ఫ్రీ అట్లాగే ఆర్టీసీ బస్సు ద్వారా ప్రత్యేకంగా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇందులో ఒక్కొక్క వారం వారం ఒక్కొక్క వర్గాన్ని తీసుకొచ్చి ఈ యొక్క టూరిజం ప్రాంతాన్ని చూపించే కార్యక్రమం చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే కార్యక్రమం, రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించే కార్యక్రమం చేస్తూ అందరినీ భాగస్వామ్యం చేస్తారని మీ ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పిల్లలు మంచిగా బతుకులు.
ఇప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం గారు రెండు
సార్, కిన్నెరసానికి ఏమైనా ప్రత్యేక నిధులు వచ్చాయా
సార్ ఒక
మాటలు.
దీని మీద ఏమన్నా సార్, దీని మీద ఏమన్నా?
మాట చెప్పండి సార్. సార్.